Eye News GTLకు స్వాగతం. నా పేరు మహమ్మద్ గౌస్. ముందస్తుగా మా వ్యూవర్స్కు, మా స్నేహితులకు, సన్నిహితులకు, శ్రేయోభిలాషులకు, రాజకీయ మిత్రులకు, పాత్రికేయ సోదరులకు, మరి మా I news కుటుంబ సభ్యులకు అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు అనంతపురం జిల్లా గుంతకల్ గవర్నమెంట్ మైనారిటీస్ గర్ల్స్ హాస్టల్ దగ్గర నేనున్నాను. ఇది ఈ స్కూలు, ఈ కాలేజీ వివాదం అనేది గత 10 సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. ఎందుకంటే అనంతపురం జిల్లాలో గుంటకల్లో ఎస్ఎస్సి వరకే ఉర్దూ మీడియం అనేది ఒక ఉంది. అది ఉర్దూ స్కూల్లో ఎస్ఎస్సి వరకు ఉంది. అయితే దాని తదనంతరం హయ్యెస్ట్ ఎడ్యుకేషన్కు పోవాలంటే అమ్మాయిలు కానివ్వండి, అబ్బాయిలు కానివ్వండి, రాయచోటి కానీ, కర్నూలు జిల్లా దగ్గర కానివ్వండి, ఇలా లేదంటే రాయదుర్గం ఇలాంటి చోట్ల వెళ్ళాలి. ఈ పరిస్థితుల్లో ఎస్ఎస్సి వరకే అమ్మాయిలు చదువుకొని, అబ్బాయిలు చదువుకొని ఉర్దూ మీడియంలో దీన్ని అక్కడితోనే వాళ్ళు చదువును ఆపేసుకొని ఇతర పనులకు పోతున్నారు. అయితే దురదృష్టవశాత్తు ప్రభుత్వం ఉర్దూ భాషకు చాలా ప్రచారం కల్పిస్తుంది. అయితే కూడా కొంతమందిలో స్పందన లేక ఈ రకంగా ఈ కాలేజ్ ఇక్కడ చూడండి, మీకు ఒకసారి నేను కాలేజీని చూపిస్తున్నాను. గర్ల్స్ హాస్టల్ని ఇక్కడ కట్టారు. అయితే తదనంతరం ఏమైంది, ఆయన తర్వాత ఈయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చారు. వచ్చి ఆ ప్రభుత్వ హయాంలో చేసిన పనులన్నీ కొనసాగింపక ఆపేశారు. అందుకు ప్రత్యక్ష ఉదాహరణ మీకు పోలవరం డ్యామ్ గురించి మనం చెప్పుకోవచ్చు. పోలవరం డ్యామ్ చూడండి, కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి అప్పట్లో ఆయన దాన్ని ఒక రూపు తెస్తే దాన్ని విధ్వంసం అయిపోయి ఈరోజు యథాస్థితిగానే ఉంది. అలా కొన్ని అంటే ఒక విషయం చెప్తున్నాను మీకు, రాష్ట్రానికి పనికొచ్చే కొన్ని ప్రాజెక్టులు విధ్వంస కింద మీరు 9 కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వం ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి ఒక కాలేజీ కోసం కట్టిస్తే వీళ్ళు ఒక అసూయతో, అక్కసుతో ఈ ఎక్కడ ఆ ప్రభుత్వానికి పేరు వస్తుందో, చంద్రబాబుకి ఎక్కడ పేరు వస్తుందో అన్న ఒక దుగ్ధతో ఆయన చేసిన పనులు ఆపేశారు. చూడండి ఎంత చండాలంగా తయారైపోయిందంటే, ఇదే ఎవరైనా కానివ్వండి తమ సొంత డబ్బులతో ఏదైనా ఒక బిల్డింగ్ కట్టుకుని ఉంటే ఈ రకంగా వదిలేసేవారు. ఒకసారి ఆలోచన చేయండి. అయితే ప్రస్తుతం ఈ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో గుమ్మనూరు జయరాం గారు గుంతకల్ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆయన దృష్టికి ఈ సమస్య గుంటకల్లోని ప్రముఖ మైనారిటీ నాయకులు తీసుకెళ్ళినప్పుడు ఆయన స్పందించి ఈ కాలేజీని తెరిపించడానికి పూర్తి సన్నాహాలు చేసే ప్రయత్నాల్లో ఉన్నారు. ఆ ప్రయత్నంలోనే ఒక భాగంగా ఇక్కడ వచ్చి ఈరోజు ఆయన సోదరుడు గుమ్మనూరు నారాయణ స్వామి గారు ఈ కాలేజీని సందర్శిస్తున్నారు. ఇక్కడ వాతావరణాన్ని చూసి ఈ మొత్తం క్లీన్ చేయించి ఈ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో అతి తొందరలో ఉర్దూ స్కూల్ని అంటే కాలేజీ ఓపెన్ అయ్యేంత వరకు ఉర్దూ స్కూల్ను ఈ బిల్డింగ్లోకి మార్చి, ఎందుకంటే జనం వస్తూ పోతూ ఉంటే ఎటువంటి ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలు జరగవు. జనాలు దీన్ని మరుగుదొడ్డిగా కూడా చేసేసారు. ఇంకా చెప్పేదేముంది, ఇక్కడ తాగుబోతులు కొన్ని చెప్పలేని అలవి కాని కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. వీటిని అడ్డుకట్ట వేయడానికి తాత్కాలికంగా ఉర్దూ స్కూల్ను ఇక్కడ ప్రారంభించి వచ్చే అకాడమిక్ ఇయర్లో కాకపోవచ్చు, సాధ్యమైనంత తొందరగా ఈ కాలేజీకు అంటే ఇప్పుడు చూడండి డోర్లు కిటికీలు అన్నీ పీక్కపోయారు అంతా. ఎందుకంటే ఇక్కడ మీకు ఈ వాచ్మెన్ అనేది కూడా లేరు ఇక్కడ. దీని నుంచి ఏమైంది, మొత్తం స్కూల్లో ఉండే పరికరాలు, ఎలక్ట్రికల్ సామాన్లు, డోర్లు, కిటికీలు అన్నీ తీసుకొని పోవడం జరిగింది. అందుకోసం ఈరోజు వచ్చి వాళ్ళు సందర్శించి ఉర్దూ స్కూల్ని అంటే అప్ టు ఎస్ఎస్సి వరకు ఉర్దూ స్కూల్ ఎస్జేపీ హై స్కూల్ వెనకాల ఉంది, అది అందరికీ తెలుసు. ఆ స్కూల్ని ఇక్కడ మార్చి అతి తొందరలో కాలేజ్ ప్రారంభానికి కూడా వాళ్ళు సన్నాహాలు ఏర్పాటు చేస్తామని తెలుస్తున్నారు. కొద్దిసేపట్లో వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు, వాళ్ళ వర్షన్ కూడా విందాము. కాలేజ్ లోపలి పరిస్థితిని ఒకసారి గమనిద్దాము రండి, మీరు నాతో పాటు వచ్చి ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి కింద అంటే ఏ రకంగా ఈ అసాంఘిక శక్తులు అనేవి ఇక్కడ దూరి ఎంత విధ్వంసం చేశాయంటే ఈ మాటల్లో చెప్పడానికి దీన్ని చూస్తే ఒక రకంగా దుఃఖం అవుతా ఉందండి. ఒక మంచి ఒక ఉర్దూ కాలేజీని ఏ రకం ఇక్కడ చూడండి పిచ్చి మొక్కలు మొలిచి ఉన్నాయి. అక్కడ చూస్తే ఒక డోర్ని ఇది ఎవరో కొంతమంది ఆ డోర్ని కూడా తీసి దాన్ని పగలగొట్టేశారు. అయితే ఇంకో దురదృష్టకరమైన ఇక్కడ చూడండి అంత పిచ్చి మొక్కలతో ఇది కాలేజా లేకుంటే ఏదన్నా అడవిలో ఉన్నామా అన్నట్లుంది ఇక్కడ పరిస్థితి. ఎన్నో గత ప్రభుత్వ హయాంలో కూడా ఎన్నోసార్లు విజ్ఞప్తులు చేశారు. కానీ అయితే అప్పుడు ఏమైందంటే దీన్ని ఆర్డీఓ ఆఫీస్గా మార్చడానికి, మరి తర్వాత ఏదో ఒక హాస్టల్కి ఇవ్వడానికి చాలా ప్రయత్నాలు జరిగాయి. కానీ గుంతకల్ ముస్లిమ్స్ అంతా అడ్డుపడి అవి కానికుండా చేశారు. చూడండి రూమ్లు ఎలా రూమ్లు ఎంత గలీజ్గా తయారై ఉన్నాయో. ఈ రూముల్లో ఏమంటే ఇది చూడండి ఇక్కడ వాటర్ ప్యాకెట్లు, మద్యం బాటిళ్ళు కింద చూడండి ఒకసారి, మీకు కింద చూపిస్తున్నాడు చూడండి మా కెమెరామెన్, కింద చూడండి ఇక్కడ కూర్చొని మద్యం సేవిస్తున్నారు. అట్లే అక్కడ చూడండి టాయిలెట్ మాదిరి కూడా వాడుకుంటున్నారు, వాడారు. మలమూత్రాలు ఈ చెప్పుకోవడానికి అసహ్యంగా, నాకే అసహ్యంగా ఉంది. ఇక్కడ వచ్చి ఇది టాయిలెట్ అంటే అమ్మాయిలకు టాయిలెట్, దీన్ని కూడా మొత్తం బద్దలు కొట్టేసి దీంట్లో ఉండే ఫర్నిచర్ను బద్దలు కొట్టి ఇక్కడ సంబంధించిన ఈ ఎలక్ట్రికల్ బోర్డులు కూడా పీకేసుకొని వెళ్ళిపోయి ఉన్నారు. ప్రతి చోట, ప్రతి రూమ్లో, ప్రతి స్థలంలో ఇదే పరిస్థితి ఉంది. అంటే ఇది ఒక్క రూమ్ అని కాదు. మరి ఇక్కడ ఒక వాచ్మెన్ లేడు. రాత్రుల్లో ఎలాంటి పరిస్థితులు ఇక్కడ జరుగుతున్నాయో తెలియదు. ఇక్కడ చూడండి, ఎక్కడ పడితే అక్కడ మలాన్ని విసర్జించారు. దీన్ని చూస్తే కనీసం చెప్పడానికి కూడా మనకు సిగ్గుచేటుగా ఉంది. అలాంటి పరిస్థితి ఉంది ఇక్కడ. లోపల చూడండి ఒకసారి, ఇది ఒక క్లాస్ రూమ్. ఇది ఎలా ఉంది చూడండి. ఎక్కడ చూసినా మద్యం బాటళ్ళు, వాటర్ ప్యాకెట్లు, సిగరెట్ పీకలండి. మొత్తం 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 ఇదే పరిస్థితి ఇక్కడ ఏర్పడి ఉంది. దీన్ని ఇక ప్రతి రూమ్లో అదే పరిస్థితి ఉంటుంది. మనం చూడాలనుకుంటే ఇదే పరిస్థితి ఉంది ఇక్కడ కూడా. ఎక్కడ చూసినా అంటే దీన్ని ఒక బార్గా వాడుకున్నట్లు అనిపిస్తుంది. ప్రతి చోట ఇలాగే ఉంది పరిస్థితి. దీని గురించి ఇంకా ఎంత చెప్పుకున్నా ఇంతే, ఇంకా ఏం చెప్పినా ఇంతే ఉంది పరిస్థితి ఇక్కడ. ఒక్క రూము క్లీన్గా శుభ్రంగా లేదు. దీనికి ప్రధాన కారణం ఏమంటే ఒక వాచ్మెన్ లేకపోవడము. తర్వాత ప్రభుత్వమైనా గత ప్రభుత్వం దీన్ని ఉస్క కాలేజ్గా అనుమతి ఇచ్చి ఉంటే, దీన్ని ప్రారంభించి ఉంటే ఎంతోమంది అమ్మాయిలు ఈ పాటికి డిగ్రీలు చేసి పీజీల వరకు వెళ్ళిపోయేవారు. అలాంటి పరిస్థితి కూడా ఇక్కడ లేకుండా అయిపోయింది. ఓకే సార్, మరి రానియండి, ముఖ్య అతిథి వస్తున్నారు. ఆయన వచ్చిన తర్వాత మనం మిగతా విషయాలు మాట్లాడుకుందాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మైనార్టీ ముస్లిం సోదరులు ఆహ్వానం మేరకు ఉర్దూ అరబిక్ హై స్కూల్కి రావడం జరిగింది. ఈడ వచ్చిన తర్వాత దాదాపుగా 2014లో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఉర్దూ అరబిక్ హై స్కూల్ ముస్లిం సోదరులు వాళ్ళ పెద్దలు దాదాపుగా 66 ఎకరాల ప్రాంతం ఆ రోజు దాతలుగా ఆ మైనారిటీ ముస్లిం సోదరులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గుంతకల్ పట్టణంలో మైనారిటీలు ముస్లిం సోదరులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు కాబట్టి ఈ ప్రాంతంలో ఆ రోజు వాళ్ళ కోరిక మేరకు రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారిని మాకు ఉర్దూ కాలేజీ, మా పిల్లల కోసం ఉర్దూ కాలేజీ కావాలని చెప్పి వాళ్ళు అడిగినప్పుడు మేము సొంతంగా మా ఉండే 6 ఎకరాల ప్రాంతంలో ఉండే 2 ఎకరాలు కూడా మేము ఇస్తామని చెప్పి వాళ్ళు ఇచ్చిన ప్రకారంగా ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్రాంట్ రిలీజ్ చేసి ఎంపీడిఎస్ ఫండ్స్ ద్వారా దాదాపుగా 6,50,00,000 వెచ్చించి ఆ రోజు ఉర్దూ కాలేజీ కోసం, హాస్టల్ కోసం, బాలికల హాస్టల్ కోసం, బాలల హాస్టల్ కోసం ఆ రోజు దాదాపుగా 6.5 కోట్లు కూడా వెచ్చించి ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేసి ఆ రోజు నిర్మాణం పూర్తి చేసిన తర్వాత కేవలం ఆ కాలేజీని ప్రారంభోత్సవం దిశలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం మారిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా 5 సంవత్సరాలు కూడా ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి అయితేనేమి, ఆ రోజు వైసీపీ ప్రభుత్వం అయితేనేమి ఎలాంటి పట్టించుకోకుండా 5 సంవత్సరాలు గడిపి దాని శిథిల వ్యవస్థలో అయ్యేదానికి కారణం వైసీపీ ప్రభుత్వం. తద్వారా ఈరోజు మైనార్టీ సోదరులు, ముస్లిం సోదరులందరూ కూడా ఎమ్మెల్యే దగ్గరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాలేజీ నిర్మాణం అయింది. కానీ ఆ రోజు వైసీపీ ప్రభుత్వం అది పూర్తి లేని పరిస్థితుల్లో ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా దీన్ని ఏదైతే మీకు ఆ రోజు చేయించారో ఖచ్చితంగా మన ప్రభుత్వం, మన తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ద్వారా ఖచ్చితంగా పూర్తి చేసి దాన్ని పరిశీలనలో కూడా తీసుకొని వచ్చి ఖచ్చితంగా ఏర్పాటు చేయిస్తామని చేసి సందర్భంగా తెలుపుకుంటూ, త్వరలోనే అది పూర్తి అయిన తర్వాత దాంట్లో ఎలాంటి సౌకర్యాలు కూడా లేనందువల్ల ఎలక్ట్రికల్ ప్రాబ్లం ఉంది. దాదాపుగా ఒక 30 నుంచి 40 లక్షలు కూడా ఖర్చు అవుతుంది. ఈ నిధులు మన కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి ఏదైనా మన జిల్లాలో మినరల్ ఫండ్ ద్వారా మాకు ఒక 40 లక్షలు కేటాయిస్తే మైనార్టీ సోదరులకి, ముస్లిం సోదరులకి మనం మంచి చేసిన వాళ్ళం అవుతాము. ఎందుకంటే ఆ ప్రభుత్వంలో ఈ కాలేజీ నిర్మాణం చేశాం కాబట్టి ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా మనము పూర్తి చేసి ఈరోజు మైనార్టీ సోదరులకు అందరికి కూడా మంచి చేసే, వాళ్ళ పిల్లల కోసం మంచి చేసే అవకాశం మనకి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇది నెరవేరుస్తామని చెప్పి అందరికి కూడా మాట ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి త్వరలోనే ఇవన్నీ కూడా పూర్తి చేసి మన ప్రభుత్వమే ఆ రోజు కట్టించింది కాబట్టి మన ప్రభుత్వంలోనే ఇది నిర్మాణం పూర్తి చేసుకొని ఈరోజు ప్రారంభోత్సవం కూడా ఖచ్చితంగా చేస్తామని చెప్పి మాటిస్తూ సెలవు తీసుకుంటున్నా.
Sir, thank you very much.
Party MLA గారి సోదరుడు నారాయణ సార్ గారికి మరియు వచ్చిన ఇక్కడ ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్తలు, లీడర్లకి చాలా చాలా ధన్యవాదాలు. ఒక పిలుపు మేరకు వచ్చి, ప్రభుత్వం వచ్చిన ఒక 6 నెలల్లోనే ఫస్ట్ స్టెప్ తీసుకొని ముస్లిం సోదరులకి మంచి ఒక పని చేశారు. అది చాలా పెద్ద పని అని నేను చెప్తున్నాను. ఇప్పుడు దాకా ఎవరు చేయలేదు. అది ఆ స్థలం నిర్వీర్యం అవుతుండే అని చాలా భయం ఉండే. ప్రతి ఒక్కసారి చాలాసార్లు కాంట్రవర్సీస్ వచ్చాయి, చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. దాని అన్ని గుంతకల్ ముస్లిం ప్రజలందరూ వచ్చి ఇక్కడ వచ్చి ఆదుకున్నారు ప్రతి ఒక్కరు. కానీ లాస్ట్కి ఇప్పుడు వచ్చి మాకు దాన్ని మా సొంతం చేసిన దానికి మా మొత్తం గుమ్మనూరు వాళ్ళ ఫ్యామిలీ అందరికి మేము చాలా thanks చెప్తున్నాము. మరియు వచ్చేసి ఇది ఇంకా మాకు మొదలులోనే మేము సార్కి మేము హామీ ఇస్తున్నాము. ముస్లిం ప్రజలు ప్రతి ఒక్కరు మీ వెంట ఉంటారు. రాబోయే దినాలు బ్రహ్మరథం పడతారని చెప్తున్నాం. మీరు చేసే ప్రతి ఒక్క పనికి బ్రహ్మరథం పడతామని చెప్తున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.